ఏంటి ఆకుకూర అని చూస్తున్నారా? మెంతికూర అండి. ఈరోజు మెంతికూర టమాటా కలిపి మనం కర్రీ చేసుకోబోతున్నాము. Welcome to YINTIVANTALU. వచ్చేసేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం. ఇక ఈరోజు మనం మెంతికూర టమాటా కర్రీ చేసుకోబోతున్నాం కదా, దానికోసమని నేను ఒక మూడు కట్టల మెంతికూర తీసుకున్నాను. శుభ్రంగా కోయక ముందే మనం శుభ్రం చేసుకుని దాన్ని వెనక భాగం అంతా కట్ చేసేసుకొని శుభ్రంగా ఒక పది నిమిషాల పాటు వాటర్లో నానబెట్టుకున్నాను. పది నిమిషాల వరకు ఆ ఆకుకూరను అలా వదిలేసి కట్ చేసుకోవాలండి. అందుకని ముందు మనం ఒక పది నిమిషాల పాటు ఏ ఆకుకూర అయినా సరే వాటర్లో వేసి నానబెట్టేసేయాలి. అంటే కడగడానికి అలా వదిలేసామనుకోండి మట్టి అంతా వదిలేస్తుంది. ఇక నా ఫేవరెట్ కర్రీ చిక్కుడుకాయ రెడీ అవుతూనే ఉందండి. ఇటు నేను మెంతికూర టమాటా కూడా చేసుకుంటున్నాను. ఇక దానిలోకి కావాల్సినవి ఒక నేను మూడు కట్టల మెంతికూరకి ఒక పది టమాటాల వరకు తీసుకున్నానండి. టమాటా ఎంత ఎక్కువగా వేసుకుంటే మెంతికూర అంత కమ్మగా ఉంటుంది. అందుకే నేను టమాటాలు ఎక్కువగా తీసుకున్నానండి. ఎందుకంటే మనకి గుజ్జులా రావాలి కాబట్టి టమాటాలు ఎక్కువగానే తీసుకోండి. మెంతికూర స్మెల్ వండుతున్నప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఇక మెంతికూరని సన్నగా కట్ చేసేసుకున్నాము. ఉల్లిపాయలు రెడీగా ఉన్నాయి, టమాటా కూడా కట్ చేసుకున్నాము. ఇక ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా, మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుందాము. గిన్నె పెట్టేసుకుని తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్ అండి. ఆకుకూరలు ఏవైనా సరే వండుకోవడం చాలా సింపుల్. కట్ చేసుకోవడం ఒక్కటే మీకు ఇబ్బంది. ఏదైనా సరే ఆకుకూర నానబెట్టి ముందుగా శుభ్రంగా కట్ చేసుకోవాలని చెప్పాను కదా, అలా కట్ చేసుకోవాలండి. ఆకుకూరను మాత్రం శుభ్రం చేసుకోవడం ముఖ్యం. ఏమాత్రం పురుగు ఉండకూడదు, మట్టి ఉండకూడదు. ఇక స్టవ్ ఆన్ చేసేసాను, గిన్నె పెట్టేశాను, సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కగానే మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఏ కర్రీలోనైనా ఆకుకూరలు వండేటప్పుడు కాస్త జీలకర్ర అలా పడేయండి. అది చిటపటలాడుతున్నప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. జీలకర్ర వేసేస్తే ఆ ఫ్లేవర్ కర్రీ అంతా పడుతుందండి, బాగుంటుంది. ఇక జీలకర్ర కాస్త వేగగానే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకున్నాక ఈ ఉల్లిపాయల్లో కాస్త పసుపు కూడా ఎలాగో వేస్తామండి. అయితే ఉల్లిపాయల్ని కాస్త వేగనివ్వాలండి. మామూలుగా అయితే కర్రీస్లో నేను వెంటనే అన్ని కూరలలో కూడా ఉల్లిపాయలు వేసిన వెంటనే కర్రీలో కూరగాయలు వేసేస్తూ ఉంటాను. ఈ మెంతికూరకి మాత్రం కాస్త ఉల్లిపాయల్ని వేగనివ్వండి, ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. ముందైతే పసుపు వేసేసుకుందాము. పసుపు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు ఆ ఉల్లిపాయల్ని అలా వేపుతూ ఉండండి. వారంలో ఒక్కసారైనా ఇలా ఆకుకూరలు తింటూ ఉండండి, హెల్త్కి చాలా మంచిది. ఆకుకూర డైరెక్ట్గా తినలేము అంటే మెంతికూరను మనం చాలా కూరల్లో వేసుకోవచ్చు అండి. చిక్కుడుకాయలు వేసుకోవచ్చు, ఆలుగడ్డల్లో వేసుకోవచ్చు, మనం బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అలా అందులో వేసుకుంటున్నప్పుడు ఒక కట్టను అలా పడేసామనుకోండి, చక్కగా కమ్మదనం వస్తుంది. ఆకుకూరకు ఆకుకూర కూడా తిన్నట్టుగా ఉంటుంది, కూరగాయలు కూడా కడుపులోకి వెళ్తాయి. ఉల్లిపాయలు ఒక నిమిషం పాటు వేగాయండి. అవి కలర్ మారుతున్నప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ మెంతికూర టమాటాలో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ పడాల్సిందే అండి, అప్పుడే కమ్మదనం వస్తుంది కర్రీకి. కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆ ఉల్లిపాయలతో పాటు బాగా కలిపేసుకుని అది కాస్త వేగగానే మనం కోసి పెట్టుకున్న, సన్నగా కోసి పెట్టుకున్నాం కదా మెంతికూర, అదంతా కూడా ఇప్పుడు ఆ ఉల్లిపాయల మీద అలా వేసేసుకోండి.
చాలా సన్నగా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే తినని వాళ్ళు అటు ఇటుగా కట్ చేస్తే తినలేరు కాబట్టి కాస్త సన్నగా కట్ చేసామనుకోండి, కలుపుకున్నప్పుడు అన్నంలో కలిసిపోతుంది, అలా తినేస్తారు. ఇక మనం మెంతికూర వేసిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ కూడా ఆ మెంతికూర మీద అలా వేసేసుకోండి. వెంటనే మనం సరిపడా కారం కూడా వేసేసుకుందామండి. కారం వేస్తేనే కదండి కలర్ఫుల్గా కనిపించేది. ఇక సరిపడా కారం కూడా వేసేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుందాము. ఉప్పు అలా పైన వేసేసుకోండి, సరిపడా చూసి వేసుకోండి. ఆకుకూర తగ్గిపోతుంది కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు అలా వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి, ఏమాత్రం కదపకుండా. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఆ టమాటాలని అలా కలిపేసుకున్నాం అనుకోండి, ఆకుకూరతో పాటు కలిసిపోతాయి. చూసారా, అలా మనం పైన టమాటాలు వేసుకోవడం వల్ల కింద ఆకుకూర మగ్గుతుంది, పైన టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఇక ఇప్పుడు రెండింటిని కలిపేసి మనం కర్రీ గుజ్జుగా దగ్గర పడే వరకు మనము ఉడికించుకోవడమే అనమాట. ఆ టమాటాల గుజ్జు అంతా కూడా దిగాలండి. ఆ కర్రీ ఆ మెంతికూరతో పాటు ఆ టమాటాలు కలిసిపోయి కమ్మగా తయారవ్వాలి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన టేస్టీ మెంతికూర కర్రీ రెడీ అయిపోతుంది. ఈలోపు నాకు ఇక్కడ చిక్కుడుకాయ టమాటా కూడా రెడీ అయిపోయిందండి. నా ఫేవరెట్ కర్రీ అండి. వీక్లో two times or three times వండుకుంటూనే ఉంటాను. నాకు చాలా ఇష్టం అండి చిక్కుడుకాయ కర్రీ. కాకపోతే ఇది చాలాసార్లు చూపించాను కాబట్టి మీకు చూపించట్లేదు. ఒకవైపు నాకు మెంతికూర టమాటా అవుతుంది, ఇక్కడ చిక్కుడుకాయ టమాటా కూడా అవుతుంది. ఇక మరి మన కర్రీ వైపుకు వచ్చేద్దాం. ఈ రోజు మన మెయిన్ కర్రీ మెంతికూర కాబట్టి మెంతికూర వైపుకు వచ్చేద్దాము. అలా చిక్కుడుకాయను వదిలేసి వచ్చేయండి. మరి చూడండి చక్కగా తయారైపోయింది మన మెంతికూర టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ తేరుకుంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ కూరని మగ్గించుకోవాలండి. అప్పుడే కూర కమ్మగా వేగుతుంది, అన్నీ చక్కగా పడతాయండి కూరకి. కాబట్టి కలపడం అనేది మెయిన్ అండి. ఏ కర్రీ అయినా సరే అలా మూత పెట్టి వదిలేయకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ కిందికి పైకి అన్నీ సమానంగా వేగేలా చూసుకోవాలి. ఆ టమాటోలు కానీ ఆకుకూర కానీ అన్నీ సమానంగా పట్టాలన్నమాట కర్రీకి. అలా మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా అల్లం కానీ కారం కానీ ఉప్పు కానీ ఇంకా పసుపు కానీ ఇంకా టమాటా వేసుకున్నాము, అలాగే ఆకుకూర ఇవన్నీ కూడా సమానంగా కలవాలండి. అప్పుడే కర్రీకి కమ్మదనం వస్తుంది. ఇక మన కర్రీ దగ్గర పడింది, నా చిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోయింది. ఇక వేసుకొని లాగించడం అండి. చూడండి ఎంత కమ్మగా తయారైంది చిక్కుడుకాయ కర్రీ కూడా. నేను చాలాసార్లు పెట్టానండి వీడియో చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో, చాలా సింపుల్ అండి, చూడండి ఒక్కసారి. అలాగే ఈ మెంతికూర టమాటా కూడా చూశారు కదా. ఏ కర్రీ అయినా సరే మనం సిమ్ టు మీడియం దగ్గర ఉండి చక్కగా మగ్గించుకోవడంలోనే కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. కూరలు ఎప్పుడైనా సరే మనం దగ్గరే ఉండి చేసుకుంటే ఆ కమ్మదనం మీకు తినేటప్పుడు కర్రీలో మీకు తెలిసిపోతుంది. కాబట్టి దగ్గరే ఉండి వండుకోవడం వడ్డించడం ముఖ్యమండి. కాబట్టి కర్రీస్ విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా దగ్గరే ఉండి వండుకోవాలండి. ఎందుకంటే అన్ని ఐటమ్స్ వేసి అంత చక్కగా వండుకుంటున్నప్పుడు కుదరకపోతే బాధేస్తుంది కదా. అందుకే దగ్గరే ఉన్నామనుకోండి మనకు నచ్చినట్టుగా కలుపుకుంటూ వండుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి మీరు ఈ టమాటా మెంతికూర కూడా ఇలా ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేశానండి కొత్తగా, ఈ మధ్యనే వీడియోస్ పెడుతున్నాను కాబట్టి ఇంకా కొత్త వంటకాలు కూడా చేయడానికి ట్రై చేస్తున్నాను. మీ ప్రోత్సాహం నాకు అవసరం కాబట్టి చూస్తున్నవారు, కొత్తగా చూస్తున్నవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఏవైనా వంటకాలు మీరు చూడాలనుకుంటున్నా చేయాలనుకుంటున్నా ఏ ఏ వంటకం అయితే మీకు కావాలో అది కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను, మీకు వీడియో పెడతాను.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా చిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోయిందండి. షేర్ చేయడం మర్చిపోకండి కర్రీస్. నేను మధ్యలోనే ఎన్నిసార్లు కామెంట్ సబ్స్క్రైబ్ అని ఎందుకు చెప్తున్నానంటే చివరి వరకు కొందరు చూడరు కాబట్టి అండి. చూడండి, రెండు వంటకాలు రెడీ అయిపోయాయి. మన మెయిన్ ఐటమ్ మెంతికూర ట‌మాట. చూడండి, అది కూడా ఎంత కమ్మగా తయారైపోయిందో. ఇంత కర్రీ వేసుకున్నామంటే అన్నం అంతా కలిసిపోతుందండి. రైస్లో, పూరితో, అలాగే రోటీతో కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒక్కసారి మెంతికూర ట‌మాట ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వంటలు అయిపోయాయి కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, అన్నం రెడీ అయ్యాక తిందాం. ఈలోపు మూతలు పెట్టేసి పక్కకు వచ్చేయండి. Thank you, thanks for watching. Please subscribe.